19/3/25 బుధవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. బెట్టింగ్ యాప్ల ద్వారా దయచేసి ఎవరు ప్లే చేయొద్దని నా మనవి. దాంతో మనకేమి లాభం ఏముండదు, వేస్ట్, నమ్మిస్తారు. ఓకే, స్టార్ట్ అవు కాయగూరల ధరలు. టమాటాలు ఎట్లా? కేజీ 10, 3 కేజీలు 30. బీనిస్కాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు 2 కేజీలు 50, నూటికి 4 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 25, అర్ధ కేజీ 15. క్యాప్సికమ్ కేజీ 30, అర్ధ కేజీ 15. బీట్రూట్ కేజీ 20, అర్ధ కేజీ 10. క్యారెట్ కేజీ 20, అర్ధ కేజీ 10. కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చోలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చిక్కుడుకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. 19/3/25 బుధవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్కే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.